క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, అదేవిధంగా ఈ యొక్క పునర్ పునరుద్ధాన దినమందు, అదేవిధంగా గడిచిన ఎనిమిది నెలలు కాచి కాపాడి తొమ్మిదవ నెల సెప్టెంబర్ నెలలో మనల్ని సజీవులెక్కన ఉంచున్నాడు అనమాట. ఎందరికో లేని ఈ యొక్క రోజున భాగ్యము ఎంతోమంది ఈ సమయంలో నిద్రించున్నారు. మనల్ని చూసినట్లయితే సజీవులెక్కలో ఉంచున్నాడు అనమాట. మనల్ని ఎందు నిమిత్తం ఈ లోకంలో ఉంచి ఉన్నాడు. అదేవిధంగా దేవుని యొక్క పని చేయడానికి మనల్ని ఈ లోకంలో సజీవులెక్కన ఉంచున్నాడని గుర్తెరిగి అటు ఆయనకు అడుగు జాడల్లో వెళ్ళాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యిర్మీయా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఇదిగో నేను నీ నోటి నా మాటలను ఉంచి ఉన్నాను, నీ నోటి నా నా మాటలను ఉంచి ఉన్నాడని చెప్తున్నాడు అనమాట. ప్రతి ఒక్కరికి దేవుడు మానవులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన చేతుల ద్వారా, ఆయన ద్వారా మనం సృష్టించబడి ఉన్నామన్నమాట. మనల్ని ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాలని కోరుకుంటాడు. అదేవిధంగా ఒక తండ్రికి కుమారుడు చెప్పుని మాట వింటే ఆ యొక్క కుమారుడు ఏమై ఏం అడిగినా కూడా ఇయ్యాలి. ఒకవేళ మన దగ్గర మన స్తోమత లేకపోయినప్పటికీ కూడా అది వాళ్ళకి ఏదో ఒక విధంగా మనం కష్టపడైనా తీసుకుని చేయాలని అట్టి మనసు కలుగుతుంది వారు నడుచుకునే విధానాన్ని బట్టి. అలాగే ఇక్కడ చూసినట్లయితే పరమ తండ్రి ఈ యొక్క లోకంలో ఉన్న తండ్రిని చూసినట్లయితే ఈ ఇటువంటి ప్రేమ చూపిస్తే, మనల్ని సృష్టించిన భూమి ఆకాశ నక్షత్రములు సృష్టించిన దేవుని చూసినట్లయితే, మనము ఆయన యొక్క వాక్యానికి ఆయన యొక్క అడుగు జాడలో మనం నడుచుకున్నట్లయితే, ఆయన ఆయన మనము ఊహించిన వాటికంటేను అడిగిన వాటికంటేను అత్యధికమైన మేలును మనకు దయచేస్తాడనమాట. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, నీ నోటిలో నా మాటలు ఉంచి ఉన్నాను. చాలా మంది చూసినట్లయితే నోటితో అబద్ధాలు మాట్లాడడము, నోట్లతో నోటితో సాకుపోకులు చెప్పడము, అబద్ధాలు చెప్పడము, మోసములు చెప్పడము, అదే విధంగా వాళ్ళకి అలవాటు అయిపోతుంటూ ఉంటూ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే నా మాటల్ని నా మాటల్ని నోట్లో ఉంచున్నానంటే ఆ యొక్క నోరు ఏం చేయాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మనం పాలు పోయాలంటే ఏం చేయాలి? దాంట్లో ముందుగా క్లీన్ చేసుకున్న తర్వాతే మనం పాలను పోస్తాం. అదే మురికి గుంట పోస్తామా? పోయము. అదే విధంగానే మన నోటిని కూడా పరిశుద్ధం పరచుకోవాలి. అపవిత్రమైన మాటలకు కానీ, బూతు మాటలకు కానీ, అబద్ధాలకు కానీ చోటు ఇవ్వకుండా అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ స్తుతులతో మన యొక్క నోటిలో ఉంచి ఉండాలన్నమాట. ఈ యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన ఎనిమిది నెలలు దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ యొక్క తొమ్మిదవ నెలలో ఈ యొక్క పునరుద్ధాన దినమందు ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మన యొక్క ఏదో విధంగా ఉదయము మొదలుకొని సాయంత్రం ఏదో ఒక మాటల ద్వారాను, ఏదో విధంగా చూపుల ద్వారాను, తలంపుల ద్వారాను ఏదో విధంగా పాపం అనేది ఉంటూ జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రతిరోజు కూడా మనం ఏం చేయాలంటే, దేవా నీవు ఈ లోకాన్ని జయించి ఉన్నావు, మాటల విషయం ఎందును, చూపుల విషయం ఎందును, తలంపుల విషయం ఎందును మీరు జయించి ఉన్నారు దేవా, నేను కూడా ఈ లోకాన్ని జయించే శక్తిని నీవే నాకు దయచేయి, నేను జయించలేని దేవా నీవే నాకు దయచేయని ఎప్పుడైతే నువ్వు మోకరించి రోజు ఆరంభంలోనే నువ్వు దేవుని యొక్క సహాయం కోరతావో దేవుడు నీ పక్షము ఉండి ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చి ప్రతి దాంట్లో కూడా నీకు విజయం దయచేస్తారని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ నోటిలో నా మాటలు ఉంచున్నాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన కలిగి విశ్వాసం కలిగి ఏదైతే అడుగుతావో అది దేవుని చిత్తానుసారంగా నీకు దొరుకుతుందని ఈ క్షణమా నీకు మొరపెడుచున్నాను. ఈ నెలంతా కూడా దేవుడు మనకు తోడే ఉండి, దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండి, అదే విధంగా ప్రతి ఆదివారం కూడా దేవుని మందిరంలో వెళ్ళి గడపడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కొంతమంది చూసినట్లయితే ఒక ఆదివారం వస్తారు, ఇంకొక ఆదివారం రారు. కొంతమంది చూసినట్లయితే బలారాధన ఇస్తున్న ఆ వారం మాత్రం వస్తారు, ఇంకొక మూడు వారాలు రారు. అటు కాకుండా ప్రతి వారము కూడా దేవుని యొక్క సన్నిధిలో గడపడానికి సమయం వెచ్చించండి. అదే విధంగా దావీదు అనే యొక్క భక్తుడిని చూసినట్లయితే ఎంత పెద్ద రాజు అయినప్పుడు కూడా, దేవా నీ యొక్క సన్నిధి ఆవరణ ముందు నీ నేను ఉండడానికి చాలా వచ్చి ఉన్నానని చెప్పి ఉన్నాడు అనమాట. ఆ విధంగా ఎంత పెద్ద రాజు అయినప్పుడు కూడా ఆయన సన్నిధిలో గడపడానికి వచ్చి ఉన్నాడు అనమాట. మనకి ఎంత పని ఉన్నా ఏమున్నా ఈ లోకంలో మనం యొక్క ఆదివారం వస్తే అది పునరుద్ధరణ దినము వస్తే ఆయన దినము కాబట్టి, అది దేవుని యొక్క దినము కాబట్టి దేవుని మందిరంలో గడపడానికి వెళ్ళాలని ప్రభు పేరట మనవి చేస్తున్న ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, స్తుతులకు పాత్రుడని దేవా మీకే స్తోత్రములోనైనా ఈ యొక్క సమయంలోనైనా గడిచిన ఎనిమిది నెలలు మీరు మమ్మల్ని కాచి కాపాడి తొమ్మిదవ నెలల పునరుద్ధాన దినమందునైనా ఆదివారం దినమున దేవా మీరు మమ్మల్ని సజీవులుగా ఉంచున్నారు తండ్రి. ఎందరైతే ఇక మాటలు వింటున్నారో చూపులు ఎందును, తలంపులు ఎందును, నోటి మాటలు ఎందును అపవిత్రంగా యొక్క నడుచుకున్నట్లయితే ప్రతి ఒక్క పరిత్రములని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టి యథార్థంగా నమ్మకంగా మీకు ఇష్టలుగా జీవించి వారి నోటితో మాట్లా ఏ యొక్క ప్రార్థన అయితే చేస్తున్నారో, ఏ యొక్క మాటలను వాళ్ళు మాట్లాడుతున్నారో అది మీ చిత్తానుసారంగా జవాబులు దయచేయండి తండ్రి. అదేవిధంగా దేవా, ఈ యొక్క మాటల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అదేవిధంగా దేవా, మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికరమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.